గూడూరు నగర పంచాయతీ ఆఫీస్ నందు కుష్టు వ్యాధి నిర్మూలన అందరి లక్ష్యం కావాలని, బాధ్యతతో విధులు నిర్వహించాలని జాతీయ కుష్టు నివారణ కార్యక్రమంలో భాగంగా కుష్టు వ్యాధి లక్షణాలు కలవారి గుర్తింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ కమిషనర్ దివాకర్ రెడ్డి, చైర్మన్ వెంకటేశ్వర్లు, వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Pratyusha, M Narayanarao, deputy paramedical officer Krishna Reddy మాట్లాడుతూ కుష్టు వ్యాధిని పూర్తి స్థాయిలో నిర్మించాలని
Leprosy case detection campaign July పదిహేడో తేదీ నుంచి పదిహేడు నుంచి ఆగస్టు రెండో తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల దాగి ఉన్న కుష్టి వ్యాధి గ్రస్తులను గుర్తించి మనం చికిత్స అందజేసి వ్యాధిని నయం చేయాలి.
నిర్మూలించాలనే లక్ష్యంతో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు రెండవ తేదీ వరకు ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటి సర్వే చేపట్టామన్నారు.
దీంట్లో మనకు ప్రజల సహకారంతో పాటు అధికారుల సహకారము, మున్సిపల్ స్టాఫు, మొత్తం అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ కలుపుకుంటూ పోయి మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
చర్మంపై స్పర్శ లేని రాగి రంగు మచ్చలు, నొప్పితో కూడిన నరములు, నరముల తిమ్మిర్లు, నొప్పి లేని పుండ్లు మొదలైన లక్షణాలు కలవారిని గుర్తించి ఆరోగ్య కేంద్రాల్లో ఆరోగ్య పరీక్షలు చేయించాలన్నారు.
మనకు
వ్యాధి నిర్ధారణ, సకాలంలో వైద్యం అందించడం ద్వారా వ్యాధిని నియంత్రించవచ్చన్నారు.
కుష్టి వ్యాధి గురించి ప్రత్యేకంగా ఎందుకు మనం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నామంటే మిగతా వ్యాధులన్నీ ఆ తీవ్రత అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళే మన దగ్గరికి వచ్చి మాకు ఈ బాధ ఉంది, దానికి తగిన చికిత్స ఇచ్చి అందజేయమని అడుగుతారు.
వర్షాకాలంలో ప్రజలకు ఆహార అలవాట్లపై శ్రద్ధ తీసుకునేలా అవగాహన కల్పించాలన్నారు. దోమలు వ్యాప్తి చెందకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వైద్యాధికారులు Naga Mahendra, T B supervisor A N M S Durga, Victoria, Vijayakumari, ASHA వర్కర్లు, మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు.
కానీ కుష్టి వ్యాధిలో స్పర్శ లేని మచ్చ Leprosy case detection campaign July పదిహేడో తేదీ నుంచి పద్దెనిమిది నుంచి ఆగస్టు రెండో తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల దాగి ఉన్న కుష్టి వ్యాధి గ్రస్తులను గుర్తించి మనం చికిత్స అందజేసి వ్యాధిని నయం చేయాలి. దీంట్లో మనకు ప్రజల సహకారంతో పాటు అధికారుల సహకారము, మున్సిపల్ స్టాఫు, మొత్తం అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ కలుపుకుంటూ పోయి మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. మనకు కుష్టి వ్యాధి గురించి ప్రత్యేకంగా ఎందుకు మనం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నామంటే మిగతా వ్యాధులన్నీ ఆ తీవ్రత అనేది వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళే మన దగ్గరికి వచ్చి మాకు ఈ బాధ ఉంది, దానికి తగిన చికిత్స ఇచ్చి అందజేయమని అడుగుతారు. కానీ కుష్టి వ్యాధిలో స్పర్శ లేని మచ్చలు, పొడలు, చెమట పోయకపోవడము, వెంట్రుకలు ఊడిపోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి వాళ్ళు మన దగ్గరికి రారు. కాబట్టి మనమే అలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని గుర్తించి మనము వారికి చికిత్స అందజేసి పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుంది. మిగతా వ్యాధులలో వ్యాధి వచ్చిపోయిన తర్వాత దాని తీవ్రత ఏమి ఉండదు. కానీ కుష్టు వ్యాధిలో మనము గుర్తించడం ఆలస్యమైతే వారికి అంగవైకల్యం వచ్చే అవకాశం ఉంది.
ఒకసారి అంగవైకల్యం వచ్చిందంటే జీవితాంతం వాళ్ళు చికిత్స తీసుకొని వ్యాధి నయమైనా కానీ జీవితాంతం కుష్టు వ్యాధిగ్రస్తులని గుర్తించగలుగుతారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, రోడ్ల మీద చూస్తుంటే ఇంకా కాళ్ళు చేతులు ఇట్లా వంకరలు పోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు వ్యాధి ఏమీ లేదు, చికిత్స అంద అందజేశాము, వ్యాధి నయమైంది, కానీ వాళ్ళ అంగవైకల్యాన్ని జీవితాంతం అలాగే ఉంటుంది. కాబట్టి అలాంటి గుర్తింపు లేకుండా ఉండాలంటే మొట్టమొదట ప్రారంభ దశలోనే మనం వ్యాధిని గుర్తించి చికిత్స అందజేస్తే ఇంకా వ్యాధి పూర్తిగా నయమవుతుంది. కుష్టి వ్యాధికి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం లభిస్తుంది. మనం చేయవలసిందల్లా ఆ లక్షణాలు ఉన్న వాళ్ళను గుర్తించడం మాత్రమే. ఈ జూలై పద్దెనిమిది తేదీ నుంచి ఆగస్టు రెండో తేదీ వరకు జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్క ఆశా కార్యకర్తలు, మనకు ప్రతి టీంలో ఒక ఆశా వర్కరు, ఒక మేల్ వాలంటీర్ ఉంటారు. మేల్ వాలంటీర్ ఎందుకంటే మగవాళ్ళను పరీక్షలు చేయడానికి మగ వాలంటీరు, ఆడవాళ్ళను పరీక్షలు చేయడానికి ఆశా కార్యకర్తలు ఉంటారు. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని కేసులను గుర్తిస్తే ఇంకా పూర్తిగా కుష్టి వ్యాధిని నయం చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కుష్టి వ్యాధి చాలా వరకు తగ్గిపోయింది. ఉన్న ఆ కొద్ది శాతాన్ని కూడా తగ్గించాలంటే ఇంకా దీని యొక్క మనం ఉద్యమం లేక భావించి ఈ ఎల్సిడిసి లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్లో మారుమూల దాగి ఉన్న కేసులన్నీ గుర్తిస్తే ఇంకా మనకే వాళ్ళకు వ్యాధి నయమవుతుంది. ఒకరి నుంచి ఒకరికి రాకుండా కాపాడిన వాళ్ళం అవుతాము. మనం కూడా ఒక వ్యాధిని మనము దూరం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా ప్రాథమిక దశలోనే కుష్టి వ్యాధిని గుర్తించి చికిత్స అందజేసి వ్యాధిని పూర్తిగా నయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you thank you.
Village campaign programme కదా, అంటే means leprosy case detection campaign అన్నారు. సో మీరు అందరూ కూడా అలాంగ్ విత్ మేల్ వాలంటీర్స్ ప్రతి ఒక్క హౌస్ హోల్డ్స్లో కూడా మీరు అందరూ పోయి నిజంగానే అట్లాంటి సస్పెక్ట్ కేసెస్ ఉంటే ఇమీడియట్గా మీరు హాస్పిటల్ వాళ్ళ దృష్టికి తెస్తే సో that వాళ్ళ లైఫ్లో ఇంకా ప్రాబ్లమ్స్ లేకుండా ఎర్లీగానే దాన్ని పోగొట్టుకునే స్థితి ఉంటుంది. కాబట్టి అందరూ మనస్ఫూర్తిగా ప్రతి ఇల్లు తిరిగి దాంతోపాటు ఇంకా మీ రెగ్యులర్ యాక్టివిటీస్ ఏదైనా ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేసుకోండి, వేరే సర్వీస్ ఏదైనా ఉన్నా కూడా. సో మంచి ప్రోగ్రామ్స్ కాబట్టి ఇవన్నీ కూడా ఇది దట్టు ఇవన్నీ introduced by Indian government. So దాంతోపాటు ఇవన్నీ కూడా మన స్టేట్ గవర్నమెంట్స్ అందరూ ఇంక్లూడ్ అయి చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా మీన్స్ హార్ట్ఫుల్గా పనిచేసి ఏదైనా అలాంటి కేసెస్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ దృష్టికి తీసుకురండి, ఓకేనా? సో దీన్ని అందరూ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ సర్వేతో పాటు మన సామూహిక మెయిన్ ఎందుకంటే ఆ సర్వేలో
సారు సారు ఇంటింటికి ఊరు తిరిగి బాగా వాళ్ళు తెలుసుకొని బాగా చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి జూలై పద్దెనిమిదో తారీఖు నుండి ఆగస్టు రెండు వరకు జరిగే సర్వేని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఇల్లు తిరిగి మీరు దాంట్లో ఎవరికైతే తెల్లని మచ్చలు ఉన్నాయో, తర్వాత ఆ చ తెల్లని మచ్చల దగ్గర వెంట్రుకలు లేకుండా ఉన్నాయి, చెమటలు రాకుండా ఉండడము, తర్వాత కనుబొమ్మల మీద వెంట్రుకలు ఊడిపోవడం, అలాంటి లక్షణాలు ఉన్న వారిని అందరినీ గుర్తించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనం ఎర్లీగా డిటెక్ట్ చేస్తే ఎర్లీగా వాళ్ళని క్యూర్ చేయొచ్చు. దీంతో పాటు నేను ఒక పాయింట్ యాడ్ చేయాలనుకున్నాను. ఏంటిది అంటే సోషల్ ఫోబియా ఉంటుంది కుష్టి వ్యాధి అంటే అందరికీ. బయటికి రావడానికి, బయట చూపించుకోవడానికి కొంతమంది సంకోచిస్తారు. అది కుష్టి అని కాదు, ఏ చిన్న వ్యాధి అయినా కూడా వాళ్ళకి వ్యాధి ఉంది అని తెలిస్తే వాళ్ళు మన దగ్గరకు వచ్చి మీకు ఉంది, మళ్ళీ పరీక్ష చేయించుకోవాలి, రావాలి అంటే గిన చాలామంది ఏం చేస్తారంటే దాచిపెట్టుకుంటూ ఉంటారు చూపించకుండా. అలా కాకుండా మీరు వాళ్ళని లోకల్గా ఎడ్యుకేట్ చేసే రకంగా కూడా ఉండాలి. మెయిన్ మనం ఎందుకున్నాము అంటే దాన్ని ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయడానికి, దాంతోపాటు దాని మీద అవగాహన కలిగించడానికి మనం వర్క్ చేయాలి. ఎవరైతే ఈ సోషల్ బిహేవియర్ వల్ల దాచుకుంటూ ఉంటారో వాళ్ళకి చెప్పాలి, లేదు కుష్టి వ్యాధి అనేది అంటువ్యాధే కానీ అది ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకే మంచిది, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మనకే మంచిది. ఇప్పుడు అన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయి, డిఫార్మిటీస్ రాకుండా చూస్తున్నాము. ఇవన్నీ వాళ్ళకి అవగాహన పెంచండి. అంటరానితనంగా వాళ్ళు భావిస్తుంటారు కొంతమంది. అట్లాంటి ఫోబియా నుండి మీరు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. ఏదైనా కానీ మనం క్యూర్ చేసుకోవచ్చు అని మీరు వారికి కొంచెం అవగాహన, ఈ సర్వేని ఉపయోగించుకొని దాని మీద కూడా మీరు కొంచెం అవగాహన వాళ్ళకి కల్పించవలసిందిగా కోరుకుంటున్నాను.